నమస్తే, S R seven TV news కి స్వాగతం. శ్రీ అగస్తేశ్వర శివాలయం నందు రుద్రాభిషేకం. అన్నమయ్య జిల్లా రాయచోటి పాత రాయచోటి అగస్తేశ్వర శివాలయం నందు మూడవ వారం రుద్రాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు, భక్తులు విరివిగా పాల్గొన్నారు. తర్వాత భక్తులకు అర్చనలు చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తర్వాత అన్నదానం కార్యక్రమం వెయ్యి మందికి వితరణ చేయడం జరిగింది. Reporting by Subbareddy, Rayachoti.
ధ్యాయే సిద్ధయే ధ్రువపదం విప్రావశంకే శివం బ్రహ్మాండ వ్యాపవాజమానావశంకే ఖండే కాలాదండ కోదండ హస్త దక్షారుద్రాక్షమాల ప్రకటితేశ్వంతకం శుద్ధాష్పటికా సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణం సదానందం శంభో నమస్తే రుద్రమణ్యే భగవతే నమః. నమస్తే ఓం నమః శివాయ.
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 ఓం నమః శంభో.
శంకర. శంకర.
శంభో.
శంకర.
శంభో.
శంకర.
శంభో.
శంకర.
శంభాయనే నమస్తే జగదంబాయే నమః. అగస్త్యలింగేశ్వరాయ నమః. హరిద్రాభిషేక పూజాం కరిష్యే. తదుపరి స్వామివారికి కుంకుమాభిషేకం అనగా రక్తవర్ణమాభిషేకం. మనలో ఎలాంటి గ్రహపీడనాలు ఉన్నా కూడా తొలగిపోవాలి అని స్వామివారికి రక్తవర్ణం అంటే కుంకుమాభిషేకం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా తండ్రి మాకు నరదృష్టి గ్రహదృష్టి ఉండకూడదని సంకల్పం అనుకోండి. హరాహ ఓం కుంకుమం కామదివ్యాహ కామిన్యాహ కామసంభవః కుంకుమేనాకృతాతంభో కుంకుమం గ్రంథః రక్తవర్ణ కుంకుమాభిషేక పూజాం కరిష్యే. తదుపరి స్వామివారికి గంధంతో అభిషేకం. గంధాద్వారాదురాదర్శాం నిత్యపుష్టాం కరేషిణే ఈశ్వరీకం సర్వభూతానాం ఆవిరాపద్మయేశ్వయం ఇది చందన గంధాభిషేకం పూజాం కరిష్యే. హర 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 చందనాది గంధాభిషేక పూజాం కరిష్యే. నమః శివాయ నమః శివాయ నమః.
తదుపరి స్వామివారికి మారేడు దళాలతో అభిషేకం అమ్మ. బ్రహ్మ విష్ణు మహేశ్వర. మనం ఏక బిల్వం పెడితే కాశీకి పోయిన పుణ్య ఫలితం కలుగుతుంది కాబట్టి కాశీ విశ్వేశ్వర నమస్కారం చేసుకుంటాం. దృఢాకారం పంచాధ్యాయం భిన్నవాపసంహారం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం. తదుపరి అక్షితాభిషేకం. మనకు అన్నం పండించే రైతు కూడా సుభిక్షంగా ఉండాలని అక్షితాభిషేకం. ఆయనేతే ప్రాయనేతే దూర్వారాచముండరీకాని మంత్రాక్షితం సమర్పయామి, పూజయామి, స్థాపయామి.